ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ midhuna rasi వారికి రాబోయేటటువంటి మూడు రోజుల్లో ఎలా ఉండబోతుంది, మీ ఆరోగ్యం సంబంధించిన విషయాలు, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం, వ్యాపారం, వీటికి సంబంధించినటువంటి గోచార ఫలితములు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా మీ జాతకంలో రాహుకేతువుల ప్రభావం ఈ మూడు రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా చూసినట్లయితే కనుక మీకు ఏ దైవారాధన మేలు చేస్తుంది, మీకున్నటువంటి సమస్యలు తొలగించుకోవడానికి ఎటువంటి పరిష్కారాలు చేయాలి, ఇలాంటి ప్రతి ఒక్క విషయం కూడా పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా ఈ midhuna rasi వారి గురించి ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో అసలు మీ గోచార ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది పూర్తిగా తెలుసుకుందామండి. midhuna rasi వారికి గోచార రీత్యా ఈ నెల midhuna rasi వారికి మిశ్రమ ఫలితాలను అయితే అందిస్తుందండి. ఈ నెల ప్రారంభంలో రాశిలో కుజుడు తిరోగమన స్థితిలో ఉండడం వల్ల కోపాతాపాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మీరు కోపాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యమండి. లేకపోతే వ్యక్తిగత మరియు వృత్తిపరమైనటువంటి జీవితంలో అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. రాహు మరియు శుక్రుడు పదవ ఇంట్లో ఉండడం వల్ల కెరీర్లో ఒత్తిడి అనేది పెరుగుతుంది. అయితే బృహస్పతి పన్నెండో ఇంట్లో ఉండడం వల్ల విదేశీ వ్యాపార అవకాశాలు అనేవి మెరుగుపడతాయి. ఈ నెలలో కానీ మీరు చూసినట్లయితే కనుక ప్రతి పని కూడా జాగ్రత్తగా ఆలోచించి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉందండి. తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. కుటుంబ సభ్యులతో సమయం అనేది గడపడానికి ప్రయత్నించండి. పెద్దవారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. విద్యార్థులకు మంచి కాలం ఇదేనని చెప్పవచ్చు. అధ్యయనంలో మంచి ప్రగతి అనేది సాధిస్తారు. ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయండి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు అనేవి అవసరం. అనవసరమైనటువంటి ఖర్చు అన్నీ కూడా నియంత్రించుకోవాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది చాలా మంచిదండి. ఇక మీ మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం అనేది చాలా మంచిదిగా చెబుతుందండి. ఈ నెల మీకు అనుకూలంగా ఉండాలంటే సహనం, ఓర్పు అనేది అవసరం. అదేవిధంగా ఇంకా మరికొన్ని విషయాలు midhuna rasi వారికి గురించి తెలుసుకునే ముందు, సమస్యలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో సర్వసాధారణం కదండి. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడి ఉంటారు. శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పమండి. ఫోన్ ద్వారానే గురువుగారు జ్యోతిష్యం అయితే తెలియజేస్తారు. ఇక ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చాలా చక్కగా జ్యోతిష్యం అనేది చెబుతారండి. అది ఏ సమస్య అయినా కావచ్చు, ఉద్యోగం, విద్య, వ్యాపారం, ప్రేమికుల సమస్య, భార్యాభర్తల సమస్య, అత్తకోడల సమస్య, ధన ఆర్థిక సమస్యలు, బంధుమిత్రుల సమస్యలు, శత్రువుల సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే చాలా చక్కగా పరిష్కారం అయితే తెలిపి పూజల రూపంలో కానీ పరిష్కార రూపంలో కానీ మనకి వాటి నుండి విముక్తి కలిగేలా చేస్తారు. నమ్మకంతో ప్రతి ఒక్కరూ కూడా గురువు గారిని సంప్రదించండి. ఇక ధనుసు రాశి వారి గురించి మిగతా విషయాలు అయితే తెలుసుకుందాం. ఇక midhuna rasi వారికి ఈ నెలలో కుటుంబ జీవితం కనుక పరిశీలించినట్లయితే కనుక కుటుంబ విషయంలో ఈ నెల మిశ్రమ ఫలితాలను అయితే ఇస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న అపోహలు అనేవి తలెత్తుతాయండి. వాటిని సానుకూలంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. పెద్దవారి యొక్క సలహాలు గౌరవించండి. వారిని అనుభవాన్ని గుర్తించి వారి మాటలను పాటించడం అయితే చాలా మంచిది. సోదర సోదరీమణుల నుండి సహకారం అనేది లభిస్తుంది. కుటుంబ శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశం ఉందండి. వృద్ధ కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అనేది వహించాలి. వారికి వైద్య పరీక్షలు నిర్వహించడం చాలా మంచిదండి. పిల్లల చదువు విషయంలో శ్రద్ధ అనేది వహించాలి. వారి ఆటపాటలకు సమయం కేటాయించండి. కుటుంబ సభ్యులతో కలిసి వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది మంచిది. కుటుంబ సభ్యులను కుటుంబ సభ్యులతో సమస్యలను చర్చించి పరిష్కారం అనేది తీసుకోవడం అనేది చాలా మంచిది. ఇంట్లో మరమ్మతులు చేయవలసినటువంటి అవకాశం అనేది రాబోతుంది. గృహ అలంకరణపై ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల కోసం కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇక midhuna rasi వారికి చెందిన ఆర్థిక స్థితిని కనుక ఈ నెలలో పరిశీలిస్తే కనుక ఈ నెల ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఉంది. శనిగ్రహం తొమ్మిదవ ఇంట నుండి పదకొండవ ఇంటిని చూడడం వల్ల ఆదాయ వనరులు పెరుగుతున్నాయి. అయితే ఖర్చులు కూడా అంతే ఎక్కువగా ఉంటాయండి. పెట్టుబడులు పెట్టే ముందు సరైన విశ్లేషణ అనేది చేయండి. స్టాక్ మార్కెట్లో జాగ్రత్తగా వ్యవహరించండి అండి. రియల్ ఎస్టేట్ పెట్టుబడులకు అనుకూలమైనటువంటి సమయం ఇదేనని చెప్పవచ్చు. భూములు, ఇళ్ళు కొనుగోలు కొనుగోలు చేయాలనుకున్న వారికి ప్రణాళికలు చేసుకోవచ్చు. విదేశీ వనరుల నుండి ఆదాయం లభించే అవకాశం ఉంది. వ్యాపార భాగస్వాములతో ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా నిర్వర్తించండి. అప్పులు ఇచ్చే విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. పొదుపు పథకాలపై దృష్టి పెట్టండి. భవిష్యత్తు కోసం ఆర్థిక ప్రణాళికలను అనేవి చేసుకోవాల్సిన అవకాశం అయితే ముఖ్యంగా ఉంది. ఇక ఈ midhuna rasi వారికి ఈ నెలలో కెరీర్ పరంగా ఈ నెల వృత్తిపరంగా సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుందండి. పని ఒత్తిడి అనేది పెరుగుతుంది. సహోద్యోగులతో మంచి సంబంధాలు నెలకొలు కొనసాగించండి. పై అధికారులతో వివాదాలకు దూరంగా ఉండండి. కొత్త ప్రాజెక్టులు అప్పగించబడును. వాటిని సకాలంలో పూర్తి చేయడానికి కృషి చేయండి. ఉద్యోగ మార్పు లేదా స్థల మార్పిడి జరిగే అవకాశం అయితే ఉంది. విదేశీ కంపెనీల నుండి ఆఫర్లు రావచ్చు. వృత్తిపరంగా మార్పులు చేసుకోవాలి అనుకునే వారికి అనుకూలమైన సమయం ఇదేనని చెప్పుకోవచ్చు. నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. జాబ్ ఇంటర్వ్యూలకు హాజరయ్యే వారికి విజయం అనేది లభిస్తుంది.
ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నించే వారికి అనుకూల సమయం ఇదేనని చెప్పవచ్చు. ఉద్యోగరీత్యా దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇక ఈ midhuna rasi వారికి ఈ ఫిబ్రవరి నెలలో వ్యాపార పరంగా గలగా పరిశీలిస్తే గనక వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ నెల మంచి అవకాశాలు అయితే తీసుకువస్తుంది. కొత్త వ్యాపారాలు ఒప్పందాలు అయితే చేసుకుంటూ వస్తారు. భాగస్వాములతో సత్సంబంధాలు నెలకొంటాయి. విదేశీ వ్యాపార అవకాశాలు మెరుగుపడతాయి. వ్యాపార విస్తరణకు ప్రణాళికలు వేయవచ్చు. కొత్త శాఖలు ప్రారంభించే యోచన అనేది ఉంటుంది. వ్యాపారంలో టెక్నాలజీని వినియోగించడం ద్వారా లాభాలు పెరుగుతాయి. మార్కెటింగ్ వ్యూహాలను మెరుగుపరుచుకోండి. కస్టమర్ల సంతృప్తిపై దృష్టి పెట్టండి. ప్రభుత్వ మద్దతు అనేది మీకు లభిస్తుందండి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. పోటీదారుల నుండి ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోండి. ఇక ఈ midhuna rasi వారికి ట్రేడింగ్ విషయానికి వస్తే కనుక ఈ నెల షేర్ మార్కెట్ ట్రేడింగ్లో జాగ్రత్తగా ఉండాలి. అధిక రిస్క్ అనేది తీసుకోవద్దు. దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలమైనటువంటి సమయం. రియల్ ఎస్టేట్ రంగాల్లో పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. స్వర్ణం, వెండి వంటి విలువైన లోహాలపై పెట్టుబడులు పెట్టుకోవచ్చండి. ఇక మ్యూచువల్ ఫండ్స్, బీమా పాలసీలు వంటి సురక్షిత పెట్టుబడులపై దృష్టి పెట్టండి. పెట్టుబడులకు ముందు నిపుణుల సలహాలు తీసుకోండి. పెట్టుబడుల విషయంలో కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఇక ఈ midhuna rasi వారి ప్రయాణం విషయానికి వస్తే కనుక ఈ నెల ప్రయాణాలకు అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు అవకాశాలు వస్తాయి. వ్యాపార, ఉద్యోగ నిమిత్తము నిమిత్తము చేసే ప్రయాణాలు ఫలవంతమవుతాయి. విదేశాల్లో స్థిరపడాలనుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయి. విదేశీ విద్య కోసం ప్రయాణించే వారికి అనుకూలంగా ఉందండి ఈ సమయం. వీసా దరఖాస్తులు ఆమోదించబడతాయి. తీర్థయాత్రలు చేసేవారికి అవకాశం ఉంది. కుటుంబంతో కలిసి వినోద ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. వాహనాలు జాగ్రత్తగా నడపండి. ప్రయాణ సమయంలో విలువైన వస్తువులను జాగ్రత్త చేసుకోండి. దూర ప్రాంతాల్లో ఉన్న బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఇక midhuna rasiకి వారికి చెందినటువంటి ప్రేమ ప్రేమికుల జీవితాన్ని కనుక పరిశీలించినట్టయితే కనుక ప్రేమికుల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఒకరిపై ఒకరికి నమ్మకము, ప్రేమ మరింత బలపడుతుంది. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. పని ప్రదేశంలో ప్రేమ సంబంధాలు ఏర్పడవచ్చు. ప్రేమికుల మధ్య చిన్న చిన్న అపోహలు తలెత్తవచ్చు. వాటిని సానుకూలంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. పెద్దవారి యొక్క అనుమతితో ప్రేమ వివాహాలు జరిగే అవకాశం అయితే ఉంది. ప్రేమికుల కోసం బహుమతులు కొనుగోలు చేస్తారు. కలిసి వినోద ప్రయాణాలు చేస్తారు. భవిష్యత్ గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు.
ప్రేమికుల మధ్య ఆర్థిక విషయాలపై చర్చలు జరుగుతాయి. వివాహానికి ముందు కుటుంబాల యొక్క మధ్య సయోధ్య కుదరడం అనేది ముఖ్యమండి. వివాహిత జీవితాన్ని కొన్ని సవాళ్లు అనేవి ఎదుర్కొంటున్నారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న వివాదాలు తలెత్తవచ్చు. ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించాలి. సహనంతో వ్యవహరించుకోవాలి. కుటుంబ విషయాల్లో భాగస్వామి సహకారం అవసరం. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచి నిర్ణయాలను తీసుకోవాలండి. వైవాహిక జీవితంలో ప్రేమ ఆప్యాయతలు పెంపొందించుకోవాలి. కలిసి సమయం గడపడానికి ప్రయత్నించాలి. భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అత్తమామల సలహాలను గౌరవించాలి. కొత్త ఇల్లు కొనుగోలు చేయ చేయాలనుకునే వారికి ఆలోచి ఆలోచించేటటువంటి ఆలోచనలు అన్నీ కూడా సక్రమంగా సాగుతాయి, మంచి ఫలితాలను ఇస్తాయి. ఇక ఈ midhuna rasi వారికి ఈ నెల ఆరోగ్యపరంగా ఈ నెల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. చర్మ సంబంధిత సమస్యలు, అలర్జీలు వంటివి ఎదురవుతాయి. రక్తపోటు ఉన్నవారికి ప్రత్యేక శ్రద్ధ అనేది వహించాలి. ఒత్తిడికి గురి కాకుండా జాగ్రత్తలు పడాలి. సరైన ఆహారం, విశ్రాంతి తీసుకోవడం అనేది ముఖ్యమండి. వ్యాయామం, యోగా వంటివి చేయడం మంచిది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం చేయండి. నిద్ర సమయాన్ని క్రమబద్ధం చేసుకోండి. మందులు వైద్యుని సలహాలతో మేరకు మాత్రమే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నాయి. ఆరోగ్య పరీక్షలను నిర్వహించుకోవాలి. కుటుంబ సభ్యులతో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఇక midhuna rasi విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు ఈ నెల అనుకూలంగా ఉంటుందండి. చదువులో మంచి ప్రగతి అనేది సాధిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి విజయం అనేది లభిస్తుంది. విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి అనుకూలమైనటువంటి సమయం అని చెప్పవచ్చు. ఉన్నత విద్య కోసం రుణాలు మంజూరు అవుతాయి. గురువుల మార్గదర్శకత్వం అనేది లభిస్తుంది. విద్యార్థులు తమ లక్ష్యాలను నిర్వహించుకోవడానికి వాటి సాధన కోసం కృషి చేస్తారు అండి. ఇక ఈ midhuna rasi వారికి పాటించవలసినటువంటి pariharalu చూస్తే కనుక ఈ కింద చెప్పేటువంటి వాటిలో మీకు వీలైనది పాటిస్తే సరిపోతుందండి. ప్రతి శనివారము కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, చాలా మంచి జరుగుతుంది. శివాలయ దర్శనం, పూజలు మీకు మంచి చేస్తాయండి. బుధవారం రోజున దుర్గాదేవిని పూజించండి. పసుపు రంగు వస్త్రాలను ధరించడం చాలా మంచిది. తులసి మొక్కను పూజించడం మంచిదండి. పేదవారికి అన్నదానం చేయండి. గురువారం రోజున పసుపు కుంకుమ దానం చేయండి. ముఖ్యంగా మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఎక్కువ కనిపిస్తుందండి. కనుక మీరు లక్ష్మీదేవి ఆరాధన చేయడం అయితే చాలా మంచిది. మీకు వీలు కుదిరితే కుంకుమార్చన కూడా చేసి మీ యొక్క ఉన్నటువంటి దోషాలను అన్నీ కూడా తొలగించుకోండి. అదేవిధంగా మీకు శివుని యొక్క ఆరాధన కూడా చాలా ఎక్కువగా మేలు చేసేలా కనిపిస్తుందండి. కాబట్టి మీకు కుదిరినప్పుడల్లా సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి మీకు వీలైనటువంటి ప్రదక్షిణలు చేసి శివునికి అభిషేకం చేయించుకుంటే మీ జీవితంలో కొత్త మలుపు, ఆర్థిక స్థితులు అనేవి చూస్తారు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, midhuna rasi వారి యొక్క జాతకం ఈ ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతుంది అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.